omnamahshivaya. శివుడు పార్వతికి చెప్పిన ఐదు మరణ రహస్యాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. చాలా ఇంట్రెస్టింగ్ వీడియో. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్ళి ఆ విషయాల గురించి మనం తెలుసుకుందాం. శివుడు పార్వతికి చెప్పిన ఐదు మరణ రహస్యాలు అవేంటో తెలుసుకుందాం. చావు నుంచి ఎవరూ తప్పించుకోలేరు. యముడి దృష్టిలో ధనవంతుడైన బీదవాడైనా ఎవరైనా ఒకటే. పాపం చేస్తే అందుకు శిక్ష అనుభవించక తప్పదు. ఇదే కాదు, ఓ వ్యక్తి చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది, చావు రహస్యం ఏమిటి ఇత్యాది విషయాలన్నీ కేదార్నాథ్కు వెళ్ళే దారిలో శివుడు పార్వతీదేవికి చెప్పినట్టుగా వాటిని యమధర్మరాజు ఉద్ఘాటించినట్టుగా హిందూ ధర్మం ప్రకారం పురాణాల్లో చెప్పబడింది. అయితే ప్రస్తుత సమాజంలో పాపభీతిని మరచిన వారు తప్పులు చేస్తూనే పోతున్నారు. కానీ కర్మ సిద్ధాంతం వారిని వెంటాడుతూనే ఉంటుంది. మనుషులంతా ఆధిపత్య నియంతృత్వ ధోరణులను వదిలి ఇతరులకు సహాయం చేయాలని ఈ సిద్ధాంతం చెబుతోంది. దీని సంగతి పక్కన పెడితే మనిషికి చెందిన ఐదు చావు రహస్యాలను యమధర్మరాజు చిన్నారి నచికేతకు చెప్పినట్టుగా పురాణాల ప్రకారం తెలుస్తోంది. ఈ రహస్యాలను గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఒకటి, ఓం ఓంకారం పరమాత్మ స్వరూపం. మనిషి హృదయంలో బ్రహ్మ నివసిస్తాడు. రెండు, యమధర్మరాజు చెప్పిన ప్రకారం మనిషి చనిపోయినా అతని ఆత్మ చావదు. దేహాన్ని ఏం చేసినా కూడా ఆత్మ అందుకు ఏమీ చేయలేదు. మూడవది, ఆత్మకు జననం మరణం లేదు. నాలుగవది, మనిషి చనిపోయాడంటే అతని పుట్టుక చావు అనే చక్రం పూర్తయినట్టే. ఇక అతనికి పుట్టుక చావుల చక్రంతో సంబంధం ఉండదు. అతను బ్రహ్మతో సమానం. ఐదవది, యమధర్మరాజు చెప్పిన దాని ప్రకారం దేవుణ్ణి నమ్మని మనుషులు చావు తరువాత ఆత్మగా మారి ప్రశాంతత కోసం చూస్తారు. ఆత్మల గురించి ప్రస్తావన భగవద్గీతలో ఈ విధంగా చెప్పబడింది.
శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో ఆత్మ సిద్ధాంతాన్ని వివరించాడు. ఆత్మ నాశనం కానిది, శస్త్రం ఏది ఛేదించలేనిది, అగ్ని దహించలేనిది, నీరు తడపలేనిది, వాయువు ఆర్పలేనిది అని వివరించాడు. ఇంతేకాక అహం బ్రహ్మాస్మి, నీలో ఉన్న ఆత్మ భగవంతుని అంశే కనుక ఆ విషయాలన్నీ తెలుసుకోమని చెబుతున్నాయి. జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమః శివాయ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.